1948 సంవత్సరం కంటే ముందు నుంచే పాకిస్తాన్లోని బలూచిస్తాన్ గిరిజన తెగ ప్రజలు రకరకాలుగా వివక్షకు గురవుతున్నట్లు చారిత్రక ఆధారాలు పత్రికల్లో, మీడియా ద్వారా తెలుస్తున్నది. బలోచ్ ప్రాంతాన్ని పాకిస్తాన్ పాలకులు వ్యాపార దృక్పథంతో వాడుకుంటున్నారని, దేశ ప్రయోజనాల కంటే స్వార్థపరిత ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యత కల్పించడం చూస్తున్నామని బలోచిస్తాన్ గిరిజన తెగ ప్రజలు నాయకులు అంటున్నారు. పాకిస్తాన్ పాలకుల దృష్టికి తీసుకెళ్లినా పెడచెవిన పెడుతూ వస్తున్నందుకు వారు పోరాట పంతాన్ని ఎంచుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితులను పరిశీలిస్తే వారు ఆయుధాలతో పాకిస్తాన్ పాలకులను బెదిరించైనా బలోచిస్తాన్ ప్రజలకు, ప్రాంతానికి న్యాయం, బడ్జెట్, అభివృద్ధి ఫలాలు అందుకోవాలని తహతహలాడుతున్నట్టుగా బలోచ్ నాయకుల వాదన. క్వెట్టా నుండి పేషావర్ ప్రాంతానికి సుమారు 600 మంది, 700 మంది ప్రయాణికులతో జాఫర్ ఎక్స్ప్రెస్ రైలు వెళ్తుండగా ఆ రైలును హైజాక్ చేసి ప్రయాణికులను, పోలీసులను, సైన్యాన్ని బందీలుగా చేసుకున్నట్లు ప్రకటించిన బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. దశాబ్దాల కాలంగా బలోచిస్తాన్ ప్రజలను రెండో శ్రేణి ప్రజలుగా పాకిస్తాన్ పాలకులు వివక్ష చూపుతున్నారని, బలోచ్ గిరిజన తెగ నాయకులను పాకిస్తాన్ పాలకులు ఐఎస్ఐ ద్వారా అంతమొందిస్తున్నారని బలోచిస్తాన్ ప్రాంత నాయకులు పలుసార్లు పాకిస్తాన్ పాలకుల మీద తీవ్ర విమర్శలు చేసిన సంఘటనలు ఉన్నాయి.